అందరికీ హాయ్ అండి. ఇవాళ వచ్చేసి నా డైలీ బ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పిల్లలు అయితే ఇవాళ స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయాక మా వారైతే ఫ్యాన్లు క్లీన్ చేసి చాలా రోజులు అయిందని చెప్పేసి ఫ్యాన్లు, పై fan and table fan, AC mats అన్నీ అయితే క్లీన్ చేస్తున్నారు. ప్రతిసారి నేను తుడుస్తానన్నా వద్దు, ఇలాగ మొత్తం ఊడదీసి కడిగి పెట్టేసుకుంటే దుమ్ము అవి పట్టకుండా ఉండవు అంటారు. ఇంక నేను ఎన్ని చెప్పినా కానీ ఆయన పని ఆయన మాత్రం ఆయన చేస్తూ ఉంటారనమాట. సర్లే అని చెప్పేసి నేను వదిలేస్తాను. ఇంకా పిల్లల్ని పంపించేశాక నేనైతే ఇంట్లో పని చూసుకుంటూ ఉన్నాను. ఒక పక్క అయితే ఆయన అయితే అవి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు. సో అవైతే క్లీన్ చేశాడు. ఇంకా ఫ్యాన్కి అయితే మళ్ళీ ఫిట్టింగ్ చేయాలని చెప్పేసి ఫ్యాన్ ఫిట్టింగ్ కూడా చేస్తున్నారనమాట. సో ఇంట్లో మనకి ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఇలా ఉంటే చాలా బాగుండేది కదండి. సో మా వారైతే ఇట్లాంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. మిగతా వంట అవన్నీ అంటే కష్టము. సో ఇవి మాత్రం చేస్తారు పాపం ఏమనుకోకుండా. మొత్తం ఈ క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం ఈ ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఊడదీసి బిగించేసి నీట్గా చేస్తారనమాట. అంటే మనం మళ్ళీ బయట ఎలక్ట్రికల్ వాడి దగ్గర ఎందుకు అని ఆలోచన, మనమే చేసుకుంటే సరిపోద్ది కదా, మన వస్తువులు మనమే చేసుకోవాలి అది ఇది అని నాకు కూడా చెప్తూ ఉంటారు. ఇన్ కేస్ మా వారు చెప్పడం వల్ల నేను కూడా కొన్ని కొన్ని ఆయన చూసి నేర్చుకుంటూ ఉంటాను. తను అంత బాగా చెప్తారనమాట. సో మొత్తానికైతే ఫ్యాన్ బిగించడం కూడా అయితే అవుతుంది. ప్రతిదీ కూడా ఇది నేను ఇలాగే చేయాలని చెప్పేసి అంటారు. అంటే ఒకళ్ళు ఒక ఫామ్లో వెళ్తున్నప్పుడు ఒకటి వాళ్ళని మనం ఫాలో అవ్వాలి, లేదంటే వాళ్ళని మనం ఫాలో అవ్వాలి. సో మనల్ని ఫాలో కానప్పుడు మనము వాళ్ళని ఫాలో అవ్వడం బెటర్ అని నా ఉద్దేశం. సో అదనమాట విషయం. అలా అయితేనే జీవితం సాఫీగా వెళ్ళిపోద్ది. సో ఫ్యాన్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది, అది కూడా మొత్తం ఫిట్ చేసేస్తున్నారు. సో అలాగా ఇంట్లో ఏవైనా వస్తువులు ఏమన్నా పాడైపోయినా కానీ ముందు చూస్తారు. తన వీలు కానప్పుడు మాత్రమే బయటికి తీసుకెళ్తారనమాట ఏవైనా కూడా. సో ఏ పనైనా కూడా అలాగే చేసుకుంటూ ఉంటారనమాట. నేను ఇంకా నా పని నేను చేసుకుంటూ పిల్లలకి క్యారేజీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో ఇంకా టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలి. సో మొత్తానికైతే ఫ్యాన్ బిగించేసి అయితే చూశారు, ఫ్యాన్ అయితే బాగానే తిరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకా పై ఫ్యాన్ బిగించాలన్నమాట. ఆ పై ఫ్యాన్ కూడా మొత్తం తుడిచేసి నీట్గా క్లీన్గా పెట్టేశారు. సో పై ఫ్యాన్ కూడా బిగించేస్తారు. నెక్స్ట్ ఇంకా ఏసీ మ్యాట్లు, ఏసీ మ్యాట్ల కంటే ముందు టీవీ అది బిగించేటప్పుడు టీవీ దగ్గర ఏదో దుమ్ము కనపడింది. ఇంకా దాన్ని కూడా దులపడానికి అయితే వెళ్ళారు. దాన్ని దులుపుతూ నన్ను కూడా రెండు దులిపారనమాట. నువ్వే తొడవు చేయవు అది ఇది అంటూ ఉంటారు. ఎంత తుడిచినా కానీ ఎంతో కొంత వస్తూనే ఉంటుంది కదా. కరెక్ట్గా ఏంటంటే ఆ పర్టికులర్ టైంలో వాళ్ళు చూసినప్పుడే అది కనపడిద్ది. సో దానికి మనమైతే ఏం చేయలేము, సైలెంట్గా ఉండదు తప్ప. మనం చేసే పని మనము చేస్తాము. సో ఇంట్లో దుమ్ము నాకు రాకుండా ఉండదు కదా. సో వాళ్ళు తుడిచేటప్పుడు మాత్రం అది కనపడిద్ది అనమాట. మనం ఏం చేయలేము ఇంకా దానికి.
సో మళ్ళీ మొత్తానికి అయితే ఏసీ దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంక ఏసీ అయితే ఏసీ మ్యాట్లు మనకి వీక్లీ ఒకసారి తీసి క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఏసీ సర్వీసింగ్ చేయించినప్పుడైతే చెప్పారు. సో మా వారు ఏసీ మాత్రం వీక్లీ వన్స్ జస్ట్ మ్యాట్లు తీసేసి పైప్ పెట్టేస్తే వాటికున్న డస్ట్ అంతా పోద్ది, మనకి ఏసీ నుంచి కూడా ఫుల్గా గాలి బాగా వచ్చిద్ది. సో అలా అయితే చేస్తారనమాట. వీక్లీ వన్స్ మాత్రం చేస్తూ ఉంటారు, కుదిరినప్పుడు 2 వీక్స్కి ఒకసారి చేస్తూ ఉంటారు. సో అలాగా మొత్తం పని అంతా అయిపోయింది. ఆయన అయితే అవి చేసేసి ఇంక తర్వాత తన పని అయితే తను చేసేసుకున్నారు, నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఏదో పనిలో కొద్దిగా హెల్ప్ఫుల్గానే ఉంటారు. సో కొద్ది కొద్ది కొన్ని కొన్ని విషయాలకి మంచిగానే సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. సో మొత్తానికైతే ఇది హ్యాపీగా ఉన్న విషయమేనే నాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటున్నారు కదా, ఒక్కొక్కరు అది కూడా చేయరు కదా. సో అదనమాట మా ఆయన బంగారం. సో ఏసీ క్లీనింగ్ అయితే అయిపోయింది మొత్తానికి, ఫిట్ చేయడం కూడా అయితే అయిపోయింది. ఇంకా దాని పైన కూడా తుడుస్తూ ఉన్నారు. ఇంకా ఏముందో ఆయనకి ఏం కనపడిందో కూడా అర్థం కావట్లేదు. సో ఏదన్నా ఒకటి తుడుస్తుంటే దాన్ని తుడుస్తానే ఉంటారు. సో మొత్తానికైతే అది అయిపోయింది. ఇంకా స్నానానికి వెళ్ళిపోయారు, స్నానం చేసి అయితే వచ్చేసారు. వచ్చేసరికి ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను, అటు చేశాను. సో నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మా వారికి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ తిన్నాను. టైం చూసారా ఎంత అయిందో, టైం వచ్చేసి 11:30 అయిపోయింది. టిఫిన్ తినేసరికి టైం వచ్చేసి 11:30 అయిపోయింది. ఇలా క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు అలా అయిపోయింది అనమాట. ఇంకో పక్క వంటకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో వంట కూడా అయిపో వచ్చేసింది. ఇంకో పక్క పప్పు అయితే పొయ్యి మీద పెట్టాను, పప్పు కూడా అయిపోయింది. సో పిల్లలకి క్యారేజ్ పెట్టేసి ఇంక ఇచ్చేసి రావడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.